Hi friends, welcome to Home Built with Love by Lakshmi. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. కానీ కొన్ని రోజులు ఇంకా నాకు ఈ వీడియోలు అంతా వేసేకైతలేదో, ఎలా అంటే చాలా పని ఫ్రెండ్స్, పండుగలు, షాపింగ్లు అదే అనేసి. దాని జట్ల నాకు ఈ రెసిపీలు రికార్డ్ చేసి పెట్టినా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసే కూడా నాకు టైం లేదండి. అందుకే కొంచెం లేట్ అవుతా ఉంది. దానికి నేను సారీ అడుగుతాను. సో డెఫినెట్లీ ఇంకా వీక్లీ వన్స్ వీడియో కంపల్సరీ ఉండే ఉంటుంది. సాటర్డే 12కి వీడియోస్ అనేది పోస్ట్ అవుతుంది. మీరందరూ తప్పకుండా చూడాలి, సరేనా? ఈరోజు మీకు ఈ తమ్నేల్ చూసింటే తెలిసింటుంది, ఈరోజు నేను షేర్ చేస్తా ఉండేది కర్ణాటక, అది మ్యాంగ్లూర్లో, బెంగళూరు కదండి, మ్యాంగ్లూరు, మంగళూరు అంటాము. సో అక్కడ ఫేమస్ అయిన నీర్ దోశ రెసిపీ షేర్ చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఫస్ట్కి కొబ్బరి, అంటే మనము టెంకాయ కొట్టింటాం కదా ఫ్రెష్, ఆ టెంకాయనే యూస్ చేసుకోనాలా. మీకు ఈ టెంకాయ పైన ఉంటుంది కదా అది బ్లాక్ కలరు, దాన్ని నీట్గా జీకిషి కూడా వేసుకొనొచ్చు. లేదు మాకు అట్లే కావాలంటే నా ఎట్లా మీరు అట్లే వేసుకొనొచ్చు. దాని జతకి ఒక 4 అవర్లు 3 అవర్లు నానబెట్టిండాల. ఒక గ్లాస్ అయ్యేంత బియ్యం మాత్రమే, బరీ ప్లెయిన్ బియ్యం అండి. దీనికి ఉద్దిబ్యాళ్ళు కానీ అంటే పప్పు అవంతా ఏమి వద్దు మనకి, జస్ట్ రైస్ మాత్రమే నానబెట్టాలా. అది అయిన మిటికి నీట్గా రెండుని వేసేసి దాని జతకి ఉప్పు వేసుకొని కూడా గ్రైండ్ చేయొచ్చు, లేదంటే అది అయిన మిటిగా కూడా ఉప్పు వేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, సో ఈజీ. ఇది ఏమో ప్రాసెస్ చాలా ఈజీ, కానీ మనము తవా పైన పోస్తాం కదా, ఆవుడు ఉండేది మెయిన్ టాస్క్. అది ఎట్లా అవుతుంది ఏమి అనేది చూపిస్తాను చూడండి. If in case మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా హెల్ప్ అవుతుంది. బెంగళూరు అమ్మాయికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరి ఎన్నో వీడియోలు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా ఎంటర్టైన్మెంట్ అయ్యుండొచ్చు, రెసిపీసు, నా లైఫ్ స్టైలు, బెంగళూరులో మంచి ప్లేసెస్ ఉన్నవి అవన్నీ నేను కవర్ చేసేకి ట్రై చేస్తాను. సో మీకు ఇష్టమైతే మాత్రమే లైక్ చేయండి, లేదంటే పర్వాలేదు. నేను ఇంకా ఏమి మిస్ చేస్తా ఉన్నాను అనేది తెలుసుకొని నేను నా మిస్టేక్ని కరెక్ట్ చేసుకొని మళ్ళీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. సో డెఫినెట్లీ మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాలన్నీ దయచేసి నాకు తెలుగులో కమెంట్ చేయొద్దండి. నాకు తెలుగు ఓదేకొచ్చేది ఫ్రెండ్స్ నిజంగా. అంటే కన్నడలో, అంటే కన్నడను అని కాదండి, ఇంగ్లీష్నే తెలుగులో మీరు టైప్ చేసేది తెలుగు కాకుండా ఇంగ్లీష్లోనే వస్తుంది కదా, అలాగా కమెంట్ చేస్తే నేను రిప్లై చేస్తాను. లేదంటే నాకు ఈ తెలుగు ఓదేకొచ్చేదండి, మీరు ఏమైనా తెలుగులో చేస్తే నాకు ఓదేకొచ్చేది. బెటర్ నేను ఒక ఏమి కమెంట్సే ఆఫ్ చేసిస్తాను. మీకు అంతూ ఏమైనా షేర్ చేయాలంటే హోమ్ బిల్ట్ విత్ లవ్ అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, అక్కడ మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. అక్కడ మీరు పర్సనల్లీ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. If in case any promotions కానీ, లేదంటే ఏదైనా నా నుంచి హెల్ప్ కావాల్సి ఉంటే అట్లా ఏమైనా ఉంటే మీరు డైరెక్ట్ నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు కాంటాక్ట్ అయితే నేను హెల్ప్ చేస్తానండి, సరేనా? సో ఇదే అండి మెయిన్ ప్రొసీజర్. అంటే మనము పెనం ఉంటుంది కదా, అంటే దోశ పోసే తవా, దాంట్లో వచ్చేదండి. నాన్ స్టిక్ అయితే నీట్గా వస్తుంది. కానీ మ్యాంగ్లూర్లో కబ్బడం తవా వస్తుంది కదా, దాంట్లోనే చేస్తారు, కానీ ఇది వచ్చలేదు. సో నేను ఫస్ట్ నార్మల్ తవా వేసి చూసి రాలేదు. సరే అనేసి మా ఇంట్లో నాన్ స్టిక్ది కొత్తది తవా ఉండే, సో దానిపైన వేస్తా ఉన్నాను. ఏమీ లేదు, ఆవిడనే కలిపిండేది గిన్నె కొంచెం చిన్నదాయా అయినంతూ ఈ నీరు దోశకి ఇట్లా బ్యాటర్ చాలా తెల్లగా ఉండాలి ఫ్రెండ్స్, నీళ్ళు నీళ్ళుగా ఉండాలి. సో ఇట్లా చూడండి పోసుకునేది, మనం పోసి ఇట్లా దోశకి ఎట్లా బ్యాటర్ తీసేస్తాం కదా, అట్లా కాదు, చాలా తెల్లగా ఉండాలా. దాన్ని పోసి 9 మినిట్కి ఒకే తొట్టే మనం బాయిల్ చేయాలి, ఇట్లా లిడ్ క్లోజ్ చేసేసి. అండ్ ఇంకొక విచారం ఏమప్ప అంటే, మనం ఈ నీరు దోశ ఎంతనా చేస్తా ఉండి తింటా ఉంటే తిన్నట్లే అయ్యలే ఫ్రెండ్స్. ఒక దోశ కాదు, మనము యూజువల్లీ 2 దోశలు తింటాం నార్మల్ దోశ, కానీ ఈ నీరు దోశ అట్లా కాదు ఫ్రెండ్స్. ఒకటి తింటే అది యామూలకి సాలేలే. If in case మీ ఆయన మీ యజమానులు ఏమైనా కూకొని ఉడుకుడుకు దోశ పోసిస్తాను అంటే, ఏమైనా మీరు అంటే మీ అత్త మీ మామ అంతా కూకొన్నోడు ఉడుకుడుకు దోశ పోస్తానంటే డెఫినెట్లీ మీకు ఒక అవ్వరన్నా కావాలా. ఎలా అంటే ఉడుకుడుకు నీరు దోశ తింటా ఉంటే ఎన్ని తింటిమి అని కూడా లెక్కే వేసేకాయలదు. అంటే ఇది చాలా టైం తీసుకుంటుంది, కానీ ఏదో ఒక సాటిస్ఫై ఇది తినేదానికి. సో దీనికి కాంబినేషన్ అనేసి నూనె వంకాయ గొజ్జు చేసింటిని ఫ్రెండ్స్. సో దాని రెసిపీ నేనేం రికార్డ్ చేయలేదు, మీకు కావాలంటే నెక్స్ట్ టైం చేసినప్పుడు రికార్డ్ చేస్తాను. కానీ ఈ సతి మాత్రం నేను నూనె వంకాయది రెసిపీ రికార్డ్ చేయలేదు. ఎలా అంటే నేను రెసిపీ షూట్ చేస్తా ఉన్నా కదా నీరు దోశది, అందుకనేసి నా ఫోన్లో మెమొరీ ಬೇರೆ చాలా ఉండేది. దానికనేసి ఏం మెయిన్గా కావాలనో దాన్ని మాత్రమే నేను వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉండేది. సో దానికనేసి ఇంకా నూనె వంకాయ గొజ్జుది నేను రికార్డ్ చేస్తే చాలా ఫుల్ లెంత్ అయిపోతుంది వీడియో, దానికనేసి నేను రికార్డ్ చేయలేదు ఫ్రెండ్స్. సో నీరు దోశ డెఫినెట్లీ మీ ఇంట్లో ట్రై చేయండి. మ్యాంగ్లూర్లో ఇది ఫేమస్. దీన్ని ఈ చికెన్ సాంబారు, అయ్యో ఎందుకులేండి ఇప్పుడు శ్రావణాలు కదా, చికెన్ మటన్ పేరే ఎత్తకూడదు. ఫిష్ సాంబార్ వస్తుంది కదా ఫ్రెండ్స్, చేపల పులుసు అంటాం కదా, చేపల పులుసు జతకి ఇట్లా నీరు దోశ పోసుకొని తింటా ఉంటే నాకు నోర్లో నీళ్ళు ఊరుతాను ఫ్రెండ్. ఆడికి శ్రావణాలు ఇది నెన్సుకొనకూడదు, కానీ నెన్సుకుంటే నీళ్ళు వస్తుంది. ఎంత జల్దీ గౌరీ గణేషన్ పండుగ అయిపోతుందో, నాన్ వెజ్ తింటామో అనిపిస్తూ ఉంది. ఉన్నీడండి ఫ్రెండ్స్, మీరంతా ఎట్లా వరలక్ష్మి నోము అందరూ చేసుకుంటారా లేదా అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో అయినంత జల్దీనే పోస్ట్ చేసే ట్రై చేస్తాను. ఎలా అంటే మీరును ఇట్లా చేసుకొని తినండి ఎవడన్నా ఫ్రీ అయినాడు ఫ్రెండ్స్. మనము సచ్చినోడు ఏమీ ఎత్తుకుపోయలే, ఉండని నాళ్ళు ఖుషీగా చేసుకొని తినుకొని ఒకరిని అయ్యో అనిపించకుండా మన జీవనం ఏమైనా మన లైఫ్ ఏమైనా అంతే ఫ్రెండ్స్. దేవుని పూజలు చేయండి, ఎవరింటికి పోయేదొద్దు. మన ఇంట్లో మనం దేవుని పూజ చేసుకొని దేవుని దగ్గర కూకొని ఏడ్చుకుందాము. అది దేవుడు మనల్ని చూసి ఆడుకొనేలే, అదే జనాల దగ్గర అయితే ఆడుకొనిస్తారు. సో దానికే చెప్పేది, ఉన్న నాళ్ళు కడుపుని ఇంకా తినండా, కండ్లని ఇంకా నిద్రపోండా, దాని సరిగానే కష్టం పడండా. జీవనంలో మనము ఒక స్థాయికి రావాలంటే మనం కష్టం పడనే పడాలా. సో అందరి ముందర మనము పెరగాల అంటే కొందరు తొక్కేకి చూస్తారు. అట్ల వాళ్ళనంతా లెక్కకే పెట్టుకోకూడదు. తొక్కే వాళ్ళు తొక్కుతా ఉంటే ఎక్కే వాళ్ళు మనం ఎక్కుతా ఉండాలా, అట్లా అనుకొని ముందుకు పోతా ఉండాలా. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ చూస్తారు కదా నీరు దోశ ఒకటి రెండు మూడు వేసినాను, కానీ తక్షణానికి మూడు అది ఎనిమిదికి ఒక పొత్తింటే కూడా అది కడుపు నిండినట్టు అట్లా అయ్యలే ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒక, ఓకేనా? సో ఇదండి ఇవాళ యొక్క రెసిపీ వీడియో. మీ అందరికీ నచ్చుతుంది, నచ్చింది అనుకున్నాను. నచ్చిందా? నచ్చింటే కమెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి అక్కడ నాకు DM చేయండి. Thank you so much for watching, friends. Lots of love. Bye bye.